అందరికీ నమస్కారం అండి. పిల్లలకి స్నాక్ బఠానీ చాట్ చేస్తున్నాను. చాట్ ఇదే మనకి పానీపూరిలో కూడా వేసుకుంటాం సేమ్, కాకపోతే నేను చాట్ చేస్తున్నాను, పానీపూరి చేయట్లేదు. దీనికి పావు కిలో కంటే ఎక్కువనే ఉంటాయి. కొంచెం ఉడకబెట్టేసాను ఇవన్నీ కూడా. ఇవి సగం మిక్సీ పట్టుకోవాలండి. ఈ మామూలుగా ఉప్పు వేయకుండా ఉడకబెట్టేసాను. నీకు కావాల్సినవి చూపిస్తాను. టమోటా 4 సన్న కట్ చేసుకోవాలి. ఈ సన్న కట్ చేసుకుంటే మగ్గిపోతాయి. పుదీనా శుభ్రంగా కడిగేసానండి. ఇది కూడా మిక్సీ పట్టుకోవాలి. బఠానీ ఇది మిక్సీ పట్టుకోవాలి. కొత్తిమీర వద్దు, టేస్ట్ మారిపోయింది. ఇక వచ్చి ఇది మనకి సూప్ చేసుకుంటాం చూడండి, కార్న్తో సూప్ చేసుకున్న ప్యాకెట్స్ 10 రూపీస్ ప్యాకెట్స్ ఉంటాయి, అదొకటి. ఇది వచ్చేసరికి మనకి ఇవి మ్యాగీ చేసుకుంటాం పౌడర్ కొంచెమే అనమాట. ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం, ధనియా అండి, చెక్క లవంగా ఇవన్నీ ఉంటాయి నా దాంట్లో, యాలక, చిటికెడు పసుపు. ఇక ఉల్లిపాయ వచ్చేసరికి రెండే రెండు ఉల్లిపాయ, కొత్తిమీర సన్న కట్ చేసి పెట్టుకున్నాము. ఒకే ఒక నిమ్మకాయ అండి. చింతపండు పులుసు మొదలు నిమ్మకాయ వేసుకుంటున్నాం, టేస్ట్ బాగుంటుంది. కింద బఠానీ పుదీనా రెండు వేసానండి. కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టుకుందాం. ఏంటండి కచ్చా పచ్చా పట్టేసాను. ఇది ఇట్లా పక్కన ఉంచుకుందాం. ఒక వెన్నది ఇది క్యూబ్ అండి. ఒకే ఒక స్పూను ఆయిల్, ఎక్కువ అవసరం లేదు. దీనికి ముందు అల్లం వెల్లుల్లి వేసుకుందాం లైట్గా. అదిగోండి స్మాల్ కొంచెమే కనిపిస్తుందా, అర స్పూన్ కూడా తక్కువేనండి ఇది. దీంట్లో ఇలా వేసుకొని టమాటా వేసుకోవాలి. ఉల్లిపాయ వేసుకోకూడదండి, ఇదే వేసుకోవాలి. మనకి అవి పైన వేసుకోవాలన్నమాట, తినేటప్పుడు వేసుకుందాం. టమోటాలు వేసాను. ఇది కొంచెం మగ్గనిద్దాం, కొంచెం మగ్గాలి. ఇదండి కొద్దిగా మగ్గింది. ఇంకొంచెం లిటిల్ ఉప్పు కారం వేసి అన్నీ మొత్తం ఒక్కసారి వేసేసుకుందామండి. బయట తినే కంటే చాటు కానీ ఏవైనా మనం ఇంట్లో పిల్లలకి స్నాక్స్ చేసి పెడితే ఆరోగ్యం అండి. అందుకే చేస్తూ ఉంటాను ఎక్కువగా. కొన్ని వీడియోస్ తీయడం కుదరట్లేదు కానీ నాకు వీలైనప్పుడల్లా తీస్తూ ఉంటాను. ఎక్కువ టమోటా మగ్గకూడదండి, అది వరకు చాలు. మనం ఉప్పు కారం ఎన్ని వేసాం కదా, ఇంకా వెంటనే ఇప్పుడు బఠానీస్ వేస్తున్నాను. దండి అంతా వేసాను. కొన్నేమో మనం బఠానీస్ ఇలా ఉంచుకున్నాం కదా, ఇలా కొన్ని ఉంటే బాగుంటుంది, కొన్నేమో ఇలా వేసుకోవాలి. ఈ పుదీనా ఏంటంటే పుదీనా వాటర్లో వేసి వేస్తారు కదా, మనం మిక్సీ పట్టుకోవడంలో పిల్లలు కూడా వదలకుండా ఇలా వేసి తినేస్తారు. ఒక చాట్ కాబట్టి నిమ్మరసం సరిపోయిందండి, చింతపండు అవసరం లేదు. ఇది కొంచెం వేడవ్వంగానే తీసేయడమే, ఎక్కువసేపు అవసరం లేదు. జస్ట్ అట్లా కాసేపు అలా కొద్దిగా వేడయ్యేదాకా. ఇవి వేయించి పెట్టుకున్నానండి కార్న్స్. మామూలుగా అయితే ఇవి వేస్తారు, బూందీ వేస్తారు కదా, నేను ఇవి వేయించి పెట్టుకున్నాను. ఇవి బాగుంటాయి ఇవి కూడా కదండి. హీట్ అవుతుంది కదా, జస్ట్ కొంచెం మనకు తగినంత వాటర్ పోసుకోండి. మీరు దీంట్లో ఆఫ్ చేసుకుంటే ఆఫ్ తగ్గట్టు వేసుకోండి. ఉప్పు కారం చూసుకోండి, దీనికి ఉప్పు కారం ఎక్కువ పట్టదు. అదండి అంతా వచ్చేసి అట్లా బుడగలు వస్తున్నాయి, అంటే ఊరికే హీట్ ఎక్కింది అంతే, నేను ఆఫ్ చేస్తున్నాను. ఇదండి రెడీ అయిపోయింది. ఇలా ఉల్లిపాయ పైన కొత్తిమీర వేసేసుకొని మనం తినాలనుకున్నప్పుడు తినేటప్పుడు కొంచెం కొంచెం ఇలా వేసుకొని నిమ్మరసం కొంచెం అంతా పిండేసి కొంచెం చల్లారాక తింటే బాగుంటుందండి. బాయ్ అండి, thank you for watching.